నటుడు, సినీ నిర్మాత బండ్ల గణేష్కి ఒంగోలు కోర్టు బిగ్ షాక్ ఇచ్చింది. చెక్ బౌన్స్ కేసులో బండ్ల గణేష్కు ఏడాది జైలు శిక్ష విధించింది. అలాగే తొంభై ఐదు లక్షల జరిమానాతో పాటు కోర్టు ఖర్చు కూడా భరించాలని న్యాయస్థానం తీర్పునిచ్చింది. అసలేం జరిగిందంటే ప్రకాశం జిల్లా మద్దిరాలపాడుకు చెందిన జెట్టి వెంకటేశ్వర్లు వద్ద రెండు వేల పంతొమ్మిదిలో బండ్ల గణేష్ తొంభై ఐదు లక్షలు అప్పుగా తీసుకున్నాడు. కొంతకాలం తర్వాత తొంభై ఐదు లక్షల చెక్ని బండ్ల గణేష్ అతనికి ఇచ్చాడు. కానీ ఆ చెక్ కాస్త బౌన్స్ అయ్యింది. అప్పటి నుంచి వెంకటేశ్వర్లు, బండ్ల గణేష్ మధ్య ఆర్థిక సంబంధమైన వివాదం కొనసాగుతుంది. ఈ వివాదాన్ని పరిష్కరించుకోవడానికి వెంకటేశ్వర్లు కోర్టును ఆశ్రయించారు. చాలా రోజుల నుంచి ఈ కేసు ఒంగోలు కోర్టులో నడుస్తుంది. అయితే రెండు వర్గాల వాదనలు పూర్తయిన తర్వాత తాజాగా కోర్టు తీర్పు ఇచ్చింది. చెక్ బౌన్స్ కేసులో ఆధారాలు బండ్ల గణేష్కు వ్యతిరేకంగా ఉండటంతో ఆయనకు ఏడాది జైలు శిక్ష విధించింది. అలాగే ముప్పై రోజుల్లో తొంభై ఐదు లక్షలు జరిమానా చెల్లించాలని ఒంగోలు న్యాయస్థానం తీర్పులో పేర్కొంది. అలాగే కోర్టు తీర్పుపై ముప్పై రోజుల్లో ఎగువ కోర్టుకు అప్పీల్ చేసుకోవచ్చని కూడా తెలిపారు. దీంతో ఈ వ్యవహారం టాలీవుడ్ ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారింది. గతంలోనూ చెక్ బౌన్స్ కేసులో బండ్ల గణేష్కు జైలు శిక్ష పడింది. టెంపర్ మూవీకి కథ అందించినందుకు గాను తనకు ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ ఇవ్వలేదంటూ ప్రముఖ రచయిత వక్కంతం వంశీ కోర్టులో కేసు వేశారు. విచారణలో అనంతరం ఎర్రమంజిల్ కోర్టు వక్కంతం వంశీకి పదిహేను లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల యాభై చెల్లించాలని బండ్ల గణేష్ను కోర్టును ఆదేశ బండ్ల గణేష్ను కోర్టు ఆదేశించింది. అలాగే నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు ఆరు నెలల జైలు శిక్ష కూడా విధించింది. అయితే వెంటనే బెయిల్పై బండ్ల గణేష్ బయటకు వచ్చేశాడు. కాగా నటుడు, టాలీవుడ్లో కెరీర్ ప్రారంభించిన బండ్ల గణేష్ ఆ తర్వాత నిర్మాతగా మారారు. ఆంజనేయులు, తీన్మార్, గబ్బర్ సింగ్, బాద్షా, టెంపర్, ఇద్దరమ్మాయిలతో సహా పలు చిత్రాలను నిర్మించాడు.